Time news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన మ్యాగజైన్ స్టోరీ వచ్చి కాకినాడ జనసేనలో చీలికలు మొదలైందా, లేదా కాకినాడలో సుదీర్ఘమైన సీక్రెట్ చర్చలు జరుగుతున్నాయా అనే అంశం పైన ఈ రోజు మన మ్యాగజైన్ స్టోరీ జరుగుతుంది. ఈ జనసైనికులు చాలా తెలివిగా ఏమంటారంటే, సీక్రెట్ మీటింగ్లు పెట్టుకుంటూనే మేమందరం కలిసే ఉన్నాం, మేమందరం బాగానే ఉన్నాం, పార్టీ పురోగతి కోసం, పార్టీ అభివృద్ధి కోసం మేము మీటింగ్లు పెడతాం అంటారు. మరి ఒక మీటింగ్ పెట్టినప్పుడు కాకినాడ నగర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న తోట సుధీర్కి, డిసిసిబి చైర్మన్, అదేవిధంగా కుడా చైర్మన్ తుమ్మల రామస్వామికి, అదేవిధంగా తలాటం సత్యాకి, ఇలా కొంతమంది నాయకులు ఉన్నారు కాకినాడలో. వీళ్ళందరికీ సంప్రదించకుండా వీళ్ళు మీటింగ్ కాల్ ఫార్ చేశారు అంటే అది ఖచ్చితంగా పార్టీలో చీలిక వచ్చినట్టో లేదో అర్థం కావట్లే. కానీ కొంతమంది అయితే మాత్రం ఇది మేము పార్టీ బలోపేతం చేయడానికి మీటింగ్ పెట్టాము అని చెప్తున్నారు. ఇందులో లోతుగా దర్యాప్తు చేయగా ముఖ్యంగా రెండు అంశాలపైన ఈ మీటింగ్ అయితే కొనసాగినట్టు మాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం. ఆ సమాచారం ఏంటంటే, జనసేన కాకినాడలో జనసేన కార్యకర్తలకు కానీ, జనసేన నాయకులకు కానీ, వేరే మహిళలకు కానీ ఇప్పుడున్న నాయకులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అనే అంశం పైన మీటింగ్ జరిగింది. అసలు ఈ తోట సుధీర్, ఈ తుమ్మల రామస్వామి వీళ్ళిద్దరి పైన సుదీర్ఘంగా చర్చ జరిగినప్పటికీ మేము లోతుగా దర్యాప్తు చేసి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నంలో ఉండగా మాకు వచ్చింది ఏంటంటే, Pawan Kalyan Kakinada civil supplies chairman గా నియమితులైనటువంటి తోట సుధీర్ని ఎంతగానో నమ్మి, ఎందుకంటే ఆయన విద్యావంతుడు, న్యాయవాది, మంచి కుటుంబం వచ్చిన వ్యక్తి, అదేవిధంగా కాపు సామాజిక వర్గం. సో ఈ నలుగు నాలుగు కూడా ఆయనకి కలిసి వచ్చిన అంశంగా మనకు కనిపిస్తే, ఆయన పదవి చేపట్టిన దగ్గర నుంచి ఎక్కడ కూడా అవినీతికి వెళ్లకుండా ఆయన వర్క్ చేస్తున్నట్టు కొన్ని సంఘ వర్గాలు కొన్ని వేలలో చెప్పుకున్న సందర్భం మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, తోట సుధీర్ ఎంత ట్రాన్స్పరెంట్ గా పనిచేసినా, తోట సుధీర్ ఎంత ఉదార స్వభావంతో పనిచేసినా, కానీ కొంచెం ఇబ్బంది ఏంటంటే కార్యకర్తల్ని పట్టించుకోవడం లేదు, కార్యకర్తల్ని ఏ రకంగా సహకరించడం లేదు అని చెప్పి కొంతమంది చెప్పుకున్నట్లు మనకున్న సమాచారం. అది ఎంతవరకు నిజమో కాదు తెలియదు, కానీ సమాచారం అయితే చూచాక అయితే మనకు అందింది. ఇందులో భాగంగా మేము దర్యాప్తు చేసాం. అసలు తోట సుధీర్ ఏం చేస్తున్నారు, రామస్వామి ఏం చేస్తున్నారు చూస్తే, తోట సుధీర్ తనదైన స్థాయిలో ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేయాలన్న దృక్పథంతో ఫిషర్మెన్ కమ్యూనిటీ అంటే అగ్నికుల క్షత్రియ కమ్యూనిటీ నుంచి మొదటి ప్రాధాన్యత ఇస్తూ బీసీలకు పెద్దపీట వేస్తూ ఆయన మొదటిగా అనౌన్స్ చేసిన పేరు ఏదైతే ఉందో సూపర్ బజార్ చైర్మన్ పిరసంగి ఆదినారాయణ పేరు అనౌన్స్తో స్టార్ట్ చేసిన ఆయన నామినేటెడ్ పోస్టులు, కొన్ని నామినేట్ పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎవరైతే ఉందో ఫర్ ఎగ్జాంపుల్ పేర్లు కూడా స్వీకరించాం. అందులో కొన్ని సామాజిక వర్గం నుంచి ఓడిగంటి దేవి అన్న మేడంకి ఎవరైతే లేడీ ఉన్నారో ఆవిడకి మార్కెటింగ్ కమిటీలో స్థానం కల్పించారు. ప్రవీణ గారు ఎస్సీ సామాజిక వర్గం, బి సామాజిక వర్గం వారికి దేవాలయ టెంపుల్ ఉన్నటువంటి దానికి స్థానం కల్పించారు. అదేవిధంగా రెల్లి కులాన్ని దత్తత తీసుకొని చెప్పిన పవన్ కళ్యాణ్ రెల్లి సామాజిక వర్గం నుంచి కూడా ముత్యాల దుర్గా ప్రసాద్ వారి సతీమణికి ఒక చోట ఆ స్థానం కల్పించారు. ఇలాగా ఆ సోనియా ఫ్లోరెన్స్ ఈమెకి అయితే దిశ కమిటీగా డైరెక్ట్గా ఎంపీ గారే పెట్టిన సమాచారం, అది ఈయన నోటీసులో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నగర అధ్యక్షులు. సో అలాగే చాలా మందికి ఈయన నామినేటెడ్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు మేమంతా కూడా కష్టపడ్డాం కదా, మేమంతా కూడా ఇబ్బందులు పడ్డాం కదా, మేమంతా కూడా స్టేషన్ పాలయ్యాం కదా, కానీ కొందరికే ఎందుకు పరవన్నం పెడుతున్నారు, మమ్మల్ని ఎందుకు పొమ్మంటున్నారు అని చెప్పి కొంతమంది జన సైనికులు, వీర మహిళలు ఆవేదన వ్యక్తం చేసిన వచ్చిన మీటింగే ఈ సుదీర్ఘ సీక్రెట్ చర్చ అని కొన్ని వర్గాలు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి నిన్న మీటింగ్ లో దుగ్గన బాబ్జీ, అదేవిధంగా డాక్టర్ చిట్ల కిరణ్ గారు ఆ మీటింగ్ లో ఉన్నట్టు మనకున్నటువంటి సమాచారం. ఇక్కడ దుగ్గన బాబ్జీ చాలా డైరెక్ట్ గా చంద్రశేఖర్తో విభేదించి ఎన్నికల్లోకి వచ్చి ఆయన బరిలో ఉన్నటువంటి కూటమి అభ్యర్థి కొండబాబు నెగ్గడానికి తన వంతు ప్రయత్నం ఎంత చేశారో ప్రజలు కూడా చూశారని అప్పుడు జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేసిన మాట వింటున్నాం. కానీ చిట్ల కిరణ్ డైరెక్ట్ గా చేయలేదు అని చెప్పి కొన్ని రాజకీయ విశ్లేషకులు, కొంతమంది జన సైనికులు, కొంతమంది కూటమి అభ్యర్థులు దీన్ని మాటని ఏకీభవించట్లేదనేది ఒక వర్గం సమాచారం. ఏదేమైనప్పటికీ ఒక మీటింగ్ కాల్ ఫార్ చేయాలంటే ఆ నగర అధ్యక్షుడైనటువంటి తోట సుధీర్ చెప్పి చేయాలి, తలడం సత్య ఆయన ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నారు, ఆయనకి చెప్పి చేయాలి, అలాగే తుమ్మల రామస్వామి ఆయనకి చెప్పి చేయాలి, అలాగే ఎంపీ ఉదయ్ ఆయనకి చెప్పి చేయాలి. ఇలా ఎవరికి చెప్పకుండా, కనీసం వార్డుల్లో కూడా ముఖ్య నాయకుల్ని పిలవకుండా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ జనసేనాని పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా అభిమానించే వ్యక్తులు కూడా ఎంటర్టైన్ చేయకుండా ఈ మీటింగ్ పెట్టడం ఏంటని చెప్పి జనసైనికుల్లోనూ కూటమి అభ్యర్థుల్లోనూ కొంతమంది అసుముఖత వ్యక్తం చేస్తున్నట్టు మనకు అందినటువంటి సమాచారం. ఇందులో జనసైనికులు ఏమైనా బాధపడుతున్నారంటే పార్టీ అధోగతి పాలవుతుంది, మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, మేము ఎంతో కష్టపడి పార్టీ విజయానికి పవన్ కళ్యాణ్కి కృషి చేసినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పైచిలుకు మెంబర్స్ ఈ ఎవరైతే సభ్యులు, జనసైనికులు, వీర మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు మనకున్నటువంటి సమాచారం. మరి రాబోయే కాలంలో ఏ రకమైనటువంటి పరిణామాలు జనసేనలో చోటు చేసుకుంటే వేచి చూద్దాం.